Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కౌటిల్యతో ఫోన్ మాట్లాడిన తర్వాత విక్రమార్క కారులో వచ్చి కూర్చొని కారు స్టార్ట్ చేసి, అంటే ఆ పైథాన్ కౌటిల్య ఉన్న బ్రోతల్ హౌస్లోనే ఉన్నాడు. నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ పైథాన్ దగ్గరకు చేరుకోవాలి. అప్పుడే నా హిరణ్య సేఫ్గా నా కళ్ళ ముందు కనపడుతుంది. లేదంటే తను అని ఇక ఆలోచించటానికి కూడా అతనికి భయం వేసింది. అంతకు మించి ఆలోచించలేకపోయాడు ఆ క్షణం. అంతకు మించి మైకిల్ కూడా ఎక్కడ ఉన్నాడు అనేది క్లారిటీగా తనకి తెలియటం లేదు. కన్ఫంగా ముంబై వైపు వెళ్తున్నాడు అని మాత్రం అర్థమయ్యింది. అందుకే తను కూడా చాలా స్పీడ్గా కారు డ్రైవ్ చేసుకుంటూ ముంబైకి పయనమైపోయాడు. అలా ఒక గంట తర్వాత లూసిఫర్ బ్రోతల్ హౌస్ నుంచి బయటికి రావటం, కారులో బయటకి వెళ్ళిపోవటంతో విక్రమార్క దగ్గర ఉన్న జీపీఎస్ ట్రాక్లో కారు కదులుతున్నట్లుగా కనిపించటంతో ఈ పైథాన్ బ్రోతల్ హౌస్ నుంచి బయటికి వచ్చాడు. ఈ విషయం కౌటిల్యకి చెప్పాలి. ఈ కౌటిల్య ఏం చేస్తున్నాడో ఏంటో అని అనుకుంటూనే కౌటిల్యకి ఫోన్ చేశాడు. కౌటిల్య పైథాన్నే ఫాలో అవుతూ ఉండటంతో ఎక్కడ మిస్ అయిపోతాడు ఏమో అని ఫస్ట్ విక్రమార్క ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు. సెకండ్ టైం కూడా ఫోన్ చేయటంతో హబ్బా ఈ టైంలో ఎవరు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు, ఈ పైథాన్ గాడు మిస్ అయిపోతాడేమో అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి నెంబర్ కూడా చూడకుండా చెవి దగ్గర పెట్టుకుని హలో అని అసహనంగా అన్నాడు కౌటిల్య. రేయ్, ఇప్పుడు నేను నీకు పెట్టిన జీపీఎస్ లొకేషన్ కదులుతుంది. బ్రోతల్ హౌస్ నుంచి బయటికి వచ్చింది. సుమారు ఒక 5 కిలోమీటర్ల వరకు బయటకు వెళ్ళినట్లుగా చూపిస్తుంది. గమనించావా లేదా అని విక్రమార్క చాలా కోపంగానే అడిగాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు అని సడన్గా బ్రేక్ వేసి మరీ కారు పక్కకు ఆపి అడిగాడు కౌటిల్య. ఇక్కడ తను లూసిఫర్ కోసం వెళితే అక్కడ విక్రమార్క చెప్పిన పని ఆగిపోతుంది అని తను అప్పుడు గమనించలేదు. కానీ ఇప్పుడు విక్రమార్క ఫోన్ చేసి చెప్పటంతో తన బ్రెయిన్ స్ట్రైక్ అవ్వటంతో అడిగాడు. విక్రమార్క చెప్పిన పనిని చెయ్యలేకపోతున్నాను, హిరణ్యని కాపాడలేనేమో అనుకుంటూ. రేయ్, అక్కడ ఏం చేస్తున్నావురా ఎదవా, అమ్మాయిలు మంచిగా ఉన్నారు అని ఎంజాయ్ చేస్తున్నావా ఏంటి? ఆ జీపీఎస్ ట్రాక్ని ఫాలో అవుతూ ఉండమని చెప్పాను కదా, ఆ బ్రోతల్ హౌస్ నుంచి ఇప్పుడు బయటకు వెళ్ళింది అని విక్రమార్క చెబుతుంటే, ఒక్క నిమిషం నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి తనకి విక్రమార్క పెట్టిన జీపీఎస్ ట్రాక్ లొకేషన్ తన ఫోన్లో చూసుకున్నాడు, ఎక్కడ బయటికి ఎటువైపు వెళ్ళింది అని.
అది లూసిఫర్ కారు లొకేషన్ అని అర్థమవటం, ఆ లొకేషన్కి తను కొంచెం జస్ట్ 1 మినిట్ దూరంలోనే కౌటిల్య ఉన్నాడు అని తనకి అర్థమైపోవటంతో, అంటే ఇప్పుడు విక్రమార్క చెప్పింది పైథాన్ గురించే అన్నమాట అని అప్పుడు తన బ్రెయిన్కి ఎక్కటంతో, నువ్వు నాకు పెట్టిన ట్రాక్ లొకేషన్ పైథాన్ కారుదేనా అని అడిగాడు కౌటిల్య. అవును, కానీ ఆ విషయం నీకు ఎలా తెలుసు? అంటే నువ్వు వాడిని చూసావా? ఇప్పుడు వాడిని ఫాలో అవుతున్నావా అని అడిగాడు విక్రమార్క. నువ్వు పెట్టిన GPS location follow అవుతూ కాదు, కానీ వాడిని చంపేయాలి అన్నంత కసి కోపంతో వాడిని ఫాలో అవుతున్నాను. కాకపోతే మనిద్దరి టార్గెట్ ఒక్కటే కదా, అందుకే మిస్ అవ్వకూడదు అనుకుంటున్నాను. ఎలాగూ నువ్వు పెట్టిన GPS track location నేను వెళ్తున్నది కరెక్ట్ రూటే. సరే, నేను వీడి పని చూస్తాను, నువ్వు హిరణ్య సంగతి చూసుకో. ఇంతకీ హిరణ్య ఎక్కడ ఉందో ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా అని అడిగాడు కౌటిల్య. నేను కూడా అదే పనిలో ఉన్నా అని చెప్పి విక్రమార్క ఫోన్ కట్ చేశాడు. వీడు ఏదీ కరెక్ట్గా చెప్పడు అని మనసులో అనుకుంటూ కౌటిల్య లూసిఫర్ని ఫాలో అవుతూ కష్టపడుతూ పరుగులు పెట్టకుండా ఆ జీపీఎస్ని ఫాలో అవుతూ జాగ్రత్తగా ఆ లూసిఫర్కి అనుమానం రాకుండా వెనకే ఫాలో అవుతూ ఉన్నాడు, జస్ట్ కొంచెం డిస్టెన్స్లోనే. లూసిఫర్కి చాలా అర్జెంటుగా అక్కడ తనకున్న పని జరగటం లేదు అని ఫోన్ రావటంతో వెనక ఎవరు తనని ఫాలో అవుతున్నారు అనేది కూడా గమనించే సిచ్యువేషన్లో లేకపోవటంతో వెనక కౌటిల్య వస్తున్నాడు అని తను తెలుసుకోలేకపోయాడు. అది కౌటిల్యకి బాగా కలిసి వచ్చింది. లేదంటే లూసిఫర్ కౌటిల్య నుండి తప్పించుకునేవాడేమో. మరోవైపు మైకిల్ హిరణ్యని తీసుకుని ముంబై లోపలికి వచ్చేశాడు. అలా తనతో డీల్ మాట్లాడి వెళ్ళిపోయిన లూసిఫర్ బ్రోతల్ హౌస్లోనే ఉంటాడు అని ముందుగానే అడ్రస్ ఇవ్వటంతో కరెక్ట్గా అదే అడ్రస్కి వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయి అక్కడికే బయలుదేరాడు మైకిల్. డ్రైవర్ త్వరగా స్పీడ్ పెంచు, ఇంకా ఎంతసేపు అని మైకిల్ అంటుంటే, వెళ్తున్నాం సార్, త్వరగానే వెళ్తాం అని అన్నాడు డ్రైవర్. మైకిల్కి చాలా తొందరగా ఆతృతగా ఉంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా హిరణ్యని తీసుకొని వెళ్ళి వాళ్లకు అప్పగించేసి తన పని అయిపోతుంది. అంతకు మించి హిరణ్య కోసం ఖచ్చితంగా విక్రమార్క వస్తాడు. అలా హిరణ్యని అడ్డం పెట్టుకొని వాళ్ళు విక్రమార్కని ఏం చేసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం, తనకి అబ్జెక్షన్ లేదు. చంపేసినా కూడా తన పట్టించుకోడు. కానీ తన కళ్ళ ముందు చంపేసినా కూడా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉండాలి అనుకున్నాడు.
వీటన్నిటికి మధ్యలో ఒక్కసారి, ఒకే ఒక్కసారి మాత్రం హిరణ్యని మనసారా అనుభవించాలి అని ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి విక్రమార్క భార్య అని ఎంతగా విర్రవీగావే, ఇప్పుడు నా పక్కన ఉన్నావు, ఎలా విర్రవీగుతావో నేను కూడా చూస్తాను. అసలు వాడి దగ్గరకు వెళ్ళటానికి కూడా భయపడి ఆలోచించే విధంగా నిన్ను నేను తయారు చేస్తాను కదా. ఎప్పుడు జై అంటూ తిరుగుతావు కదా, ఆ ఛాన్స్ నీకు ఇకపైన ఉండదు. ఇంతకు ముందు వాడు నిన్ను పెళ్లిలో నుంచి తీసుకొని వచ్చి అనుభవించి నరకం చూపించి వదిలిపెట్టి ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చాడు. కానీ నాకైతే అలాంటివి అన్నీ అవసరం లేదు. ఒక్కసారి, ఒకే ఒక్కరోజు, ఒక్క నైట్ నిన్ను టేస్ట్ చేస్తే చాలు, ఇంకొకసారి నేను నిన్ను టచ్ చెయ్యనులే. అయినా నువ్వు అప్పటికి ఐటెం గర్ల్ అయిపోతావు కదా అని గట్టిగా నవ్వుకున్నాడు. ముంబై రెడ్ లైట్ ఏరియాలో విక్రమార్క భార్య ప్రతిరోజు ఒకటితో గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అది తలుచుకున్న విక్రమార్క ఏమీ చెయ్యకుండానే, మేమేమీ కష్టపడకుండానే నీ గురించి తలుచుకొని బాధపడుతూ కృంగి కృషించిపోతాడేమో. ఇక ఇంటిలో మాకు ఎటువంటి అడ్డు అదుపు ఉండదు, మా లైఫ్ మాది, మేము హ్యాపీగా బ్రతికేయచ్చు, బిజినెస్ అంతా నాది, ఆస్తి నాది అని నీ మొగుడు అనుకుంటున్నాడేమో. ఇక నీ మొగుడే భూమి మీద ఉండడు, ఈ ఆస్తి అంతా కూడా తర్వాత నాది అవుతుంది. నన్ను మా అమ్మని మీరంతా కలిసి బాగా అవమానించారు కదా, దానికి ప్రతిఫలమే ఇది. హ్యాపీగా ఎంజాయ్ చేయి హిరణ్య, ఫ్యూచర్ ఎలా ఉంటుందో తలుచుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఆమె చేతి మీద చేతిని వేస్తూ అన్నాడు మైకేల్. ముందు రోజు సాయంత్రం ఎప్పుడూ 6 గంటల సమయంలో ఆమెకు మత్తు మందు ఇచ్చాడు మైకేల్. ఆ మత్తు అనేది అప్పుడే కొంచెం కొంచెంగా తనకి దిగుతూ నిదానంగా కళ్ళు తెరుస్తూ తల పట్టుకొని పడుకొని ఉన్నది కాస్త లేచి కూర్చుంది హిరణ్య. తను కళ్ళు తెరిచిన వెంటనే కారులో ఉన్నాను అని అర్థమయ్యింది. కానీ చుట్టూ ఉన్న ప్లేసెస్ చూసి తను ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నాను, ఈ కారు ఎక్కడికి వెళ్తుంది అనేది మాత్రం తెలియటం లేదు. అసలు నేను కారులోనికి ఎలా వచ్చాను అని అనుకుంటూనే తల పక్కకు తిప్పి చూసింది. అక్కడ మైకిల్ 32 పళ్ళు కనిపించే విధంగా నవ్వుతూ ఆమె వైపే చూస్తూ ఉండటంతో ఒక్క క్షణం దడుచుకొని వెనక్కి జరిగింది. హాయ్ హిరణ్య, లేచావా? నువ్వు ఎప్పుడెప్పుడు ఆ మత్తు వదిలి పైకి లేస్తావా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను తెలుసా, ఇప్పటికి లేచావు అని నవ్వుతూ ఆమెకు కాస్త దగ్గరగా జరుగుతూనే అన్నాడు మైకిల్.
మైకిల్ తన పక్కన అలా ఉండటంతో అసలు సాయంత్రం ఏం జరిగింది అనేది తనకి గుర్తుకు వచ్చింది. తను హాస్పిటల్లో మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు హాస్పిటల్ బయట మైకిల్ ఎవరో ఒక అమ్మాయితో బాగా క్లోజ్గా ఉన్నట్లు తనకు కనిపించింది. అంతకు మించి మైకిల్ తలకి క్యాప్ పెట్టుకుని ఉండటం, ఫేస్ కూడా క్లియర్గా కనిపించకపోవటంతో 2 నిమిషాలు మైకిల్ని చూసి అతడు మైకిలే కదా అని గుర్తుపట్టింది చివరికి. అంతకు మించి ఆ అమ్మాయి ఫేస్ చూస్తుంటే చాలా అమాయకంగా ఉన్నట్లు కనిపించటంతో ఎవరో ఈ అమ్మాయి ఈ మైకిల్తో ఇంత క్లోజ్గా ఉంది, అయినా ఇలాంటి అమ్మాయిలు ఇలాంటి వీడితోనే ఇంత క్లోజ్గా ఎలా ఉండగలుగుతారు, వీడి గురించి తెలుసుకోరా అని అనుకుంటూ వాళ్ళని చూస్తూనే హాస్పిటల్ నుంచి బయటికి వచ్చింది. హిరణ్య తనని చూసింది. తన వెనకే వస్తుంది అని గమనించిన మైకిల్ ఒక 10 అడుగులు ఆ అమ్మాయితో కలిసివేసి ఆ తర్వాత ఆ అమ్మాయిని పక్కకు వెళ్ళిపోమ్మని చెప్పి తను ఒక్కడే ఒంటరిగా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీడు ఏం చెయ్యాలి అనుకుంటున్నాడు? ఆ అమ్మాయిని పక్కకు పంపించేశాడు ఎందుకు అని అనుకుంటూనే హిరణ్య మైకిల్ వెనక నడుస్తూ వెళ్ళింది. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న సందు ఉంటే ఆ దారి లోపలికి కావాలి అనే హిరణ్యని అబ్జర్వ్ చేస్తూనే వెళ్ళిపోయాడు. హిరణ్య కూడా ముందు వెనక ఏమీ ఆలోచించకుండా మైకిల్ వెనకే వెళ్ళింది. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మైకిల్ మరో అమ్మాయితో క్లోజ్గా ఆ అమ్మాయిని నడుము టచ్ చేస్తూ ఫేస్ మీద చేత్తో రాస్తూ ఏదో మాట్లాడుతున్నట్లుగా దూరంగా ఉన్న హిరణ్యకి కనిపించింది. ఇంతకు ముందు ఉన్న అమ్మాయి మైకిల్తో చాలా క్లోజ్గా నవ్వుతూ ఉంది. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి మైకిల్ తనని టచ్ చేస్తుంటే ఇబ్బందిగా అతడి నుంచి దూరం జరగటానికి ట్రై చేస్తున్నట్లుగా కనిపించింది. కానీ మైకిల్ ఆ అమ్మాయిని వదిలిపెట్టకుండా ఇంకా దగ్గరకు తీసుకుంటున్నాడు. వీడేంటి క్షణానికి ఒక అమ్మాయిని మారుస్తున్నాడు, అయినా వీడి బుద్ధే ఇలాంటిది. పాపం ఆ అమ్మాయి కూడా చాలా భయంగా ఎప్పుడెప్పుడు ఆ మైకిల్ నుంచి తప్పించుకోవాలా అన్నట్లుగా చూస్తుంది. వెళ్ళి వార్నింగ్ ఇస్తే అని అనుకుంటూ ఆ అమ్మాయిని చూసి తనకి పాపం అనిపించటంతో కోపంగా మైకిల్ దగ్గరకు వచ్చి, మైకిల్ ఏం చేస్తున్నావు, అసలు నువ్వు అమ్మాయిలతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, పద్ధతిగా ఉండలేవా అంటూ ఆ అమ్మాయి నుండి మైకిల్ని పక్కకి లాగి అడిగింది.
హిరణ్య ఆ అమ్మాయి నుండి మైకిల్ని పక్కకు లాగిన మరుక్షణమే ఆ అమ్మాయి భయమో తనని కాపాడింది, తను సేఫ్ అయ్యాను అని పరిగెత్తుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయిందో తెలియదు కానీ వెళ్ళిపోయింది. కానీ ఇదంతా కూడా మైకిల్ వేసిన ప్లాన్. కానీ ఆ విషయం హిరణ్యకి తెలియదు. ఏం చేస్తున్నానంటే నిన్ను కిడ్నాప్ చేస్తున్నాను అని ఆమె ఫేస్ మీద క్లోరోఫామ్ స్ప్రే చేశాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు అని హిరణ్య తేరుకొని ఒక అడుగు వెనక్కి వేసేలోపే అతడు స్ప్రే చేసిన క్లోరోఫామ్ మత్తుకి ఆమె పడిపోయింది. ఆమె అలా ఆ సందులోనికి రావటంతో అక్కడ సీసీ లేకపోవటంతో ఏం జరుగుతుంది అనేది ఎవరూ తెలుసుకోలేకపోయారు. దొరికింది చిలక, ఇప్పుడు ఇప్పుడు నిన్ను వెతుక్కుంటూ నీ మొగుడు రావాలి, అక్కడ నేను లూసిఫర్కి నిన్ను అప్పగించాలి, ఆ తర్వాత నేను జస్ట్ 10 minutes అయినా నేను మనస్ఫూర్తిగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ఆ తర్వాత ఆ లూసిఫర్ నిన్ను ఏమైనా చేసుకొని నాకు అనవసరం, ఆ విక్రమార్కని నిన్ను అడ్డం పెట్టుకుని ఎన్ని ఆటలైనా ఆడుకొని నాకు సంబంధం లేదు, మీరు నా లైఫ్ నుంచి పక్కకు తప్పుకుంటారు, అది చాలు కదా, తర్వాత లైఫ్ నాకు బిందాస్గా ఉంటుంది అనుకుని ఆమెను అక్కడ నుంచి పక్కనే దగ్గరగా ఆనుకొని పెట్టుకున్న కారు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు మైకేల్. ఇదంతా ఫస్ట్ టైం చేస్తూ ఉండటంతో తనకి చుట్టూ సీసీలు ఉన్నాయి. ఆ సీసీలకి దొరకకుండా చెయ్యాలి అన్న ఆలోచన అయితే లేదు. ఒకవేళ ఆ ఆలోచన ఉంటే తను దొరికే విధంగా అలా ప్లాన్ చేసుకునేవాడు కాదేమో. ఇంట్లో అయితే కష్టం అని ఇలా ప్లాన్ చేసుకున్నాడు. హిరణ్యని కిడ్నాప్ చేయాలి, ముంబై తీసుకుని వెళ్ళాలి అని మాత్రమే ఆలోచించి ఇంటిలో అంత పెద్ద సీన్ క్రియేట్ చేసి హిరణ్యని ఇంటి నుంచి బయటకు వచ్చే విధంగా చేశాడు మైకిల్. ఇంటిలో ఉన్నప్పుడు హిరణ్యని కిడ్నాప్ చేయటం చాలా కష్టం అని తనకు తెలుసు. అందుకే తన తండ్రికి గాయం చేసి మరీ వాళ్ళిద్దరూ హాస్పిటల్కి అని బయటకు వచ్చే విధంగా చేశాడు. అలా తను కారులో వస్తున్నట్లుగా విక్రమార్క తెలుసుకుంటే అది కూడా ఈ కారునే. ఒకవేళ ఆ విక్రమార్క ఫాలో అయితే, అయినా ఎలా ఫాలో అవుతాడు? నేను హిరణ్యని కిడ్నాప్ చేసినట్లుగా కూడా ఆ విక్రమార్కకు తెలియదు కదా, ఎలా తెలుసుకోగలుగుతాడులే అని అనుకుంటూ కూడా అమ్మో ఆ విక్రమార్కని తక్కువ అంచనా వెయ్యకూడదు, ఎందుకైనా మంచిది మరొక కారు మారదాం అని అనుకుంటూ లూసిఫర్కి ఫోన్ చేసి తన ప్లాన్ చెప్పటంతో కరెక్ట్ ఐడియా అంటూ అతను కూడా మరొక కారు మైకిల్కి అరేంజ్ చేయటం, ఆ కారు మారటం, అది కూడా కాదు అనుకొని తర్వాత ప్రైవేటు ట్రావెల్స్ బస్సు మారటం, అది కూడా లూసిఫర్రే మైకిల్ హిరణ్య ఇద్దరి కోసం ఏర్పాటు చేయటం, బస్సు కూడా వాళ్ళు ఎక్కిన తర్వాతే స్టార్ట్ అవ్వటం, హిరణ్య కళ్ళు మూసుకొని ఉన్నా కూడా అది స్లీపర్ బస్సు కావటంతో నిద్రపోతుంది ఏమో అని అనుకున్నారు బస్సు డ్రైవర్. ఆ తర్వాత జనాలను ఎక్కించుకొని ముంబై బయలుదేరాడు డ్రైవర్.
ఆ తర్వాత విక్రమార్కకి అది కూడా తెలిస్తే కష్టమైపోతుంది అని బస్సులో నుంచి దిగి కారులో ముంబై వచ్చారు. జరిగినది అంతా కూడా గుర్తుకు వచ్చి నన్ను ఎక్కడికి తీసుకొని వచ్చావురా అని కోపంగా అడిగింది హిరణ్య. ఎక్కడికి తీసుకొని వస్తే ఏంటి హిరణ్య, మంచి ప్లేస్కే తీసుకొని వచ్చానులే. ఆ ప్లేస్ చూసావంటే ఖచ్చితంగా నీకు నచ్చుతుంది, నీకు కరెక్ట్గా సరిపోతుందనుకో. అది ఏంటో నీకు తెలుసా? Brothel house. Mumbai red light ఏరియాకి మనం ఇప్పుడు వెళ్తున్నాం. జస్ట్ 100 కిలోమీటర్స్ మాత్రమే మనం దూరంలో ఉన్నాం. ఇప్పుడే మనం ముంబై రీచ్ అవుతున్నాం. జస్ట్ 1 అవర్లో ఇక నీ లైఫ్ మారిపోతుంది అని నవ్వుతూ ఆమె భుజం మీద చేతిని వేసి అన్నాడు మైకేల్. విక్రమార్క ముంబై రావటానికి ఎంత లేదు అన్నా కూడా 2 గంటల టైం పడుతుంది. ఎంత స్పీడ్గా వచ్చినా కూడా టైం పడుతుంది. ఇక ఫనీ ఫ్లైట్లో ముంబై వచ్చి అక్కడ నుంచి హిరణ్యని తను చేరుకోవటానికి కూడా టైం పడుతుంది. కానీ కౌటిల్య మాత్రమే లూసిఫర్ని ఫాలో అవుతూ ఉన్నాడు. హిరణ్యకి దగ్గరగా ఎవ్వరూ లేరు. మరి హిరణ్య సేఫ్ అవుతుందా లేదా? హిరణ్య దగ్గర ఫోన్ లేదు ఆమె లొకేషన్ తెలుసుకోవటానికి. మైకేల్ తన ఫోన్ని ఇంట్లోనే వదిలేశాడు. లూసిఫర్ ఇచ్చిన ఫోన్ని వాడుతున్నాడు సేఫ్టీ కోసం. వాళ్ళిద్దరి లొకేషన్ తెలుసుకోవటం చాలా కష్టం. వాళ్ళిద్దరు ఏ కారులో వెళ్తున్నారు అనేది కూడా విక్రమార్క తెలుసుకోలేకపోయాడు. ఎందుకంటే మైకేల్ కూడా 2 కార్లు, బస్ ఇలా మారుతూ ఉండటంతో. ఫస్ట్ టైం విక్రమార్కకి తన మీద తనకే కోపం, అసహనం వేస్తుంది. తన భార్యని తాను కాపాడుకోలేకపోతున్నాను అని. అసలు అక్కడ హిరణ్య ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఏంటో. నైట్ అనగా వాడు హిరణ్యని తీసుకొని వెళ్ళాడు. ఎప్పుడూ కూడా వాడి చూపులు హిరణ్య మీద కరెక్ట్గా లేవు. అప్పుడే అప్పుడే వాడి కళ్ళు పీకేసి ఉంటే బాగుండేది. కానీ ఎందుకులే అన్నట్లుగా వదిలేసి తప్పు చేశాను. ఇప్పుడు ఇదే ఇలాంటి సిచ్యువేషన్కి దారి తీసింది. నేను వస్తున్నాను మేడం అని, నా మేడం నా కోసం ఎంతగా ఎదురు చూస్తుందో ఏంటో అని హిరణ్య గురించే తలుచుకుంటూ కారు డ్రైవ్ చేస్తున్నాడు విక్రమార్క. మైకేల్ తన దగ్గరకు వస్తుంటే చాలా అసహ్యంగా జుగుప్సగా చూస్తూ కారు డోరు దగ్గరగా అనుకొని, వద్దు, నువ్వు నా దగ్గరకు రావద్దు, నువ్వు నా దగ్గరకు వచ్చి నన్ను టచ్ చేసినా సరే విక్రమార్క నిన్ను సింపుల్గా వదిలిపెడతాడు అనుకోవద్దు, నర్రికి పోగులు పెడతాడు, నీ ఫ్యూచర్ ఏంటో తలుచుకొని నాకు దూరంగా ఉండు అని బెదిరించింది హిరణ్య.
మైకిల్ గట్టిగా నవ్వుతూ, నిన్ను ఒక్కసారి ఒక్కసారి టేస్ట్ చేసిన తర్వాత ఇక ఆ విక్రమార్క నన్ను ఏం చేసినా కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అయినా నువ్వేమీ భయపడద్దులే, సింపుల్గానే అయిపోతుంది. 10 మినిట్స్లో పని కానిచ్చేస్తాను. విక్రమార్క నిన్ను అలా చూసి బ్రతికి ఉంటాడు అనుకుంటున్నావా? చచ్చిపోతాడులే, ఇక నన్ను ఏదే చేసే ఆలోచన వాడికి రాదులే అని వికృతంగా నవ్వుతూ ఆమె చేతిని పట్టుకున్నాడు. హిరణ్య అతడి చేతి స్పర్శని కూడా భరించలేనట్లుగా చేతిని వెనక్కి తీసుకొని ఛీ థూ అంటూ అతడి ముఖం మీదే ఉమ్ము ఊసి, నేను నీకు వదిన అంటే అమ్మ లాంటి దాన్ని, నా మీదకే ఇలా రావటానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా? అసలు ఏంట్రా నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అసహ్యంగా చూస్తూ అన్నది. అయినా నిన్ను నేను ఎప్పుడు కూడా వదినగా చూడలేదు. నువ్వు నన్ను మరిదిగా చూస్తే దానికి నేనేమీ చెయ్యలేను అని తన మీద ఆమె ఉమ్ము ఊసినా కూడా అదేమీ పట్టించుకోనట్లు ఎడమ చేత్తో తుడిచేసుకొని, ఇలాంటివి అన్నీ నేను అస్సలు పట్టించుకోను. నాకు నువ్వు కావాలి అంతే. అలాంటప్పుడు ఇలాంటివి సహజం. నార్మల్గా లేడీస్ వద్దు అనుకున్నప్పుడు కోపంగా ఇలానే చేస్తుంటారు. ఒక్కసారి పని అయిపోయిందంటే నువ్వే కావాలి అంటూ మీద మీదకు వస్తుంటారు. నీ పరిస్థితి కూడా అదేలే. నువ్వు నాకంటే వయసులో పెద్దదానివి అని చెప్పాలి అనుకుంటున్నావేమో. అలాంటి డైలాగులు అన్నీ నా దగ్గర పనికిరావు. నిజానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వయసులో ఉన్న ఆంటీలతోనే హ్యాపీ మూమెంట్స్ బాగా ఉంటాయంట అని కన్ను కొట్టి వెకిలిగా నవ్వుతూ అన్నాడు మైకిల్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరి మైకిల్ హిరణ్య దగ్గరే ఉంది. విక్రమార్క కౌటిల్య ఎవరైనా వచ్చి కాపాడతారా, లేదంటే మైకిల్ ఏదైనా చేస్తాడా? చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.